హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి లేజర్ అండి, లేజర్ జార్జెట్ 3 మీటర్ 3 ఫుల్ అండి. ఓకేనా, 3 ఫుల్ ఉంటుంది. 2.8 to 3.5 వరకు అయితే రావచ్చండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 90 రూపీస్ అండి. 70 పీసెస్ వరకు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. చాలా బాగున్నాయండి క్లాత్స్. అలానే నిన్న పెట్టిన డోలా మ్యాష్ మెలోలో ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, చాలా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 90 రూపీస్ అండి. 3 మీటర్స్ కూడా 2.8 to 3.5 వరకు రావచ్చు. ఓకేనా, 2.5 సరిపోతుంది అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. ఒక 70 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇంకొద్దిగా డార్క్ వస్తుంది. ఇది బ్రాసో టైప్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి క్లాత్స్ మాత్రం, డిఫరెంట్గా వచ్చినాయి. ఇది బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్ అండి. ఓన్లీ 90 రూపీస్ ఓన్లీ అండి. వీలైతే 11కి లైవ్ పెడతానండి. కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి పెడతాను. లైవ్ కుదరకపోతే ఆఫర్ పీసెస్ కింద వీడియోనే పెడతానండి 11కి. పేమెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే పేమెంట్ చేయండి. పేమెంట్ చేయని వాళ్ళే ఈరోజు లైవ్లో అయితే చూపిస్తానండి. ఇది మ్యాష్ మెలో వచ్చిందండి ఒక పీస్ దీంట్లో.
ఓన్లీ 90 రూపీస్ అండి. 70 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. కొన్ని 4 మీటర్స్ కూడా వచ్చినట్టున్నాయండి, అంటే కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉన్నాయి కొన్ని. ఇవన్నీ సీక్వెన్స్ అండి. ఓన్లీ 90 రూపీస్. మాకు 2.5 సరిపోతుంది అనుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని 3.5 ఉన్నాయి, 4 కూడా ఉన్నాయండి. చాలా సీక్వెన్స్ వచ్చినాయండి. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? ఇది ప్లెయిన్ వచ్చిందండి, ఇంకొద్దిగా డార్క్ కలర్ ఉంది ప్లెయిన్ అయితే. 10 పీసెస్ పైన తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి, ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఉంటేనే ఎక్స్చేంజ్ చేస్తానండి, ఏదైనా డ్యామేజ్ కనుక ఉంటే కనుక. ఓకేనా? ప్రతి వీడియోకి 150 లైక్స్ 150 కామెంట్స్ వస్తే 3 నెంబర్స్ గివ్ అవే తీస్తానండి. కానీ లైక్స్ అయితే 120 130 వరకు వచ్చినాయి, కానీ కామెంట్స్ అయితే రాలేదండి. ఏ వీడియోకైనా కానీ 150 లైక్స్ 150 కామెంట్స్ వస్తే 3 నెంబర్స్ని గివ్ అవే తీస్తాను. ఓకేనా? ఇంకా స్పేస్ సిల్క్ ఒకటి, మహేశ్వరి సిల్క్ ఒకటి ఈరోజు వస్తే ఈరోజు పెట్టేస్తానండి వీడియో, లేకపోతే రేపు పెట్టేస్తానండి. అలానే బల్క్లో కావాలనుకునే వాళ్ళు ఒకసారి నాకు మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను. మినిమం 20 to 30 pieces అయితే తీసుకోవాలండి ఏ కలెక్షన్ అయినా కానీ. ఓకేనా? స్పేస్ సిల్క్ అయినా, మహేశ్వరి అయినా, డోలా అయినా, జార్జెట్ అయినా, ప్లెయిన్ కట్ శారీస్ అయితే ఒక 5 మినిమం తీసుకోవాలండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. వీడియోని అయితే లైక్ చేయటం మర్చిపోకండి.